స్వామి శరణమయ్యప్ప. కార్తీక మాసం అయ్యప్ప దీక్షలకి ఆరంభం. అయ్యప్ప దీక్ష తీసుకున్నటువంటి వారందరికీ కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటూ, ప్రతి అయ్యప్ప కూడా పాటించాల్సినటువంటి, తప్పనిసరిగా పాటించాల్సినటువంటి విషయాలను మీకు ఈరోజు తెలియజేస్తున్నాను. ఎందుకు ఇది వీడియో రూపంలో చెప్పాల్సి వస్తుంది అంటే, ఎవరైతే అయ్యప్ప దీక్ష తీసుకుంటారో ఆ అయ్యప్ప మాలాధారణ చేసినటువంటి గురువు ఎవరైతే ఉన్నాడో మాలధారణ చేయగానే తన శిష్యులని అక్కడ కూర్చోబెట్టి ఈ విషయాలన్నింటినీ కూడా అతను చెప్పవలసి ఉంటుంది. కానీ ఈ రోజుల్లో మాలధారణ చేసే దాని మీద ఉన్నటువంటి శ్రద్ధ శిష్యులకి నియమ నిబంధనలు చెప్పడంలో లేదు. కాబట్టి ఏ నియమాలు పాటించాలి, ఏవి పాటించకూడదు అనేది అయ్యప్పలకు తెలియక చాలా భయంకరమైనటువంటి దుస్థితిలో వాళ్ళు ఉన్నారని చెప్పవచ్చు. అయితే 41 రోజుల దీక్ష ఏదైతే మనం తీసుకుంటున్నామో ఈ దీక్ష చాలా విశేషమైనటువంటిది. నాకు తెలిసి ప్రపంచంలో అయ్యప్ప దీక్షను మించినటువంటి దీక్ష ఇంకొకటి ఉండదు అని నేను ఖచ్చితంగా చెప్తాను. అయితే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పాటించవలసినటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి. ఏ అయ్యప్ప అయితే వీటిని పాటించడో ఆ దీక్ష వ్యర్థము అని చెప్పగలను. అందులో మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సినవి ఏంటంటే యమ నియమాలు. యమ నియమాలు అనేటువంటి పేరు కూడా చాలామందికి తెలియకపోవచ్చు. అదే ఇక్కడ ఉన్నటువంటి విశేషం. ముందు ఈ యమ నియమాలను ఎవరైతే పాటిస్తారో వారు మాత్రమే అయ్యప్ప దీక్షలో సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని పొందుతారు అని నేను ఖచ్చితంగా బల్లగుద్ది చెప్తాను. అయితే యమము అంటే ఏంటిది, నియమము అంటే ఏంటిది? మనము సంఘజీవులము, మనము సంఘంలో జీవిస్తూ ఉంటాము. కాబట్టి సంఘానికి సంబంధించిన నియమాలు కొన్ని ఉంటాయి, వ్యక్తిగతమైనటువంటి నియమాలు కొన్ని ఉంటాయి. ఈ సమాజంలో జీవిస్తున్నాం కాబట్టి సమాజం పట్ల మనం ఎలా ఉండాలి అనేటువంటిది యమము తెలియజేస్తే, మనము వ్యక్తిగతంగా ఎలా ఉండాలి అనేటువంటిది నియమము తెలియజేస్తుంది. సో ఇప్పుడు యమ నియమాల గురించి పూర్తిగా తెలుసుకుందాము. యమము అంటే మళ్ళీ ఇది 5 అంగములతో కూడుకుని ఉంటుంది. ఒకటి అహింస, రెండవది సత్యము, మూడవది బ్రహ్మచర్యము, నాలుగవది అస్థేయము, ఐదవది అపరిగ్రహము. వీటి గురించి తెలుసుకుందాం. ముందుగా అహింస.
అహింస అంటే చాలామందికి తెలిసినటువంటి విషయం ఏంటంటే హింస చేయకుండా ఉండడము అనేది మాత్రమే తెలుసు. అంటే హింస ఎందుకు చేయాల్సి వస్తుంది అంటే ఎవరైనా ఒక వ్యక్తి తన ఆహారం కోసం కావచ్చు, లేదా అపాయం నుంచి రక్షించుకోవడానికి కానీ కొన్ని సందర్భాల్లో హింస చేయవలసి వస్తుంది. అహింస యొక్క సంపూర్ణ అర్థము మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అహింస అంటే దానికి ఇంకొక అర్థము ప్రేమ అని కూడా అర్థం. ఈ సృష్టిలో ఉన్నటువంటి సర్వ ప్రాణులను కూడా మనము ప్రేమించగలగాలి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మరికొంతమంది నేను చాలా కష్టపడుతున్నానండి, చాలా దుఃఖాన్ని భరిస్తున్నానండి, ఎంతో వేదనకి గురవుతున్నానండి, ఇవన్నీ కేవలం నా కుటుంబం కోసమండి అని చెప్తారు. ఇక్కడ దీక్షలో ఉన్నప్పుడు నిన్ను నీవు కూడా శారీరకంగా కానీ మానసికంగా కానీ హింసించుకోకూడదు. మనస వాచ కర్మన నిన్ను నీవు కూడా హింసించుకోకూడదు. ఇది అహింస యొక్క పూర్తి అర్థం. కాబట్టి అయ్యప్ప అనేటువంటి వాడు తనకు కానీ తన వల్ల ఇతరులకి కానీ ఎటువంటి హింస జరగకుండా చూసుకోవాలి. అది శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు. ఇకపోతే రెండవ విషయము సత్యము. సత్యము అంటే చాలామందికి అర్థమయ్యేది ఏంటంటే అబద్ధాలు ఆడకుండా ఉండడమే సత్యము కావచ్చు అనుకుంటారు. ఇది ఒక భాగమే. కానీ అయ్యప్ప దీక్ష తీసుకున్నటువంటి వాడు అబద్ధాలు ఆడకూడదు, సత్యవంతంగా ఉండాలి. ఓకే, కానీ సత్యవంతంగా ఉండడం అంటే దాని యొక్క అర్థము కేవలం అది మాత్రమే కాదు, సత్యం యొక్క సాంగత్యంలో జీవించాలి. సత్యము అంటే ఏంటి? భూత భవిష్యత్ వర్తమాన కాలంలో మారనటువంటిదే సత్యము. మరి ఏంటిది సత్యము అంటే ఆత్మ సత్యము, భగవంతుడు సత్యము, ఆనందం అనేది సత్యము. కాబట్టి నీ యొక్క సాధన అనేది సత్యము వైపు నడవాలి, సత్యము వైపు మనము సాధన చేయాలి, సత్యము కొరకు దాన్ని శోధించాలి, సాధించాలి. అదే సత్యము అంటే. కాబట్టి సత్యం యొక్క సాంగత్యంలో మాత్రమే జీవించడానికి ప్రయత్నం చేయండి. ఇంకపోతే మూడవ విషయము బ్రహ్మచర్యము. బ్రహ్మచర్యము అంటే చాలామంది కూడా స్త్రీతో కలిసి ఉండకుండా ఉండడమే బ్రహ్మచర్యం అనుకుంటారు. అది మాత్రమే కాదు, స్త్రీకి సంబంధించినటువంటి ఆలోచనలు కూడా నీ మనసులోనికి రాకూడదు. ఇక్కడ కూడా శారీరకంగా స్త్రీలతో కలవకూడదు, అట్లాగే మనస్సులో కూడా వాళ్ళకు సంబంధించినటువంటి ఆలోచన కూడా రాకూడదు. మరి ఈరోజు అయ్యప్పలను కనుక చూసినట్లయితే ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఫోన్ అనేది తప్పనిసరిగా ఉంటుంది. వాళ్ళు యూట్యూబ్లు చూస్తారు, ఫేస్బుక్లు చూస్తారు, ఇన్స్టాగ్రామ్లు చూస్తారు, వాట్సాప్లు ప్రతి క్షణం చూస్తూనే ఉంటారు.
నీవు సెల్ ఫోన్ ఆన్ చేసావు అంటే అందులో ఇంకా అన్నీ ఏమొస్తాయో మీకు తెలుసు. మరి మనసు చలించకుండా ఎలా ఉంటుంది? కాబట్టి స్త్రీ సంబంధమైనటువంటి విషయాల్లో మనము చాలా దూరంగా ఉండాలి. మన చేతిలో ఫోన్ ఉండకపోవడమే శ్రేయస్కరము. టీవీలకి, సెల్ ఫోన్లకి దూరంగా ఉండండి. ఇది బ్రహ్మచర్యం పాటించడం అంటే. కానీ బ్రహ్మచర్యం యొక్క అర్థము విస్తృతంగా ఉంటుంది. బ్రహ్మచర్యము అంటే బ్రహ్మంలో చరించేటువంటి వాడు బ్రహ్మచారి అని అర్థం. అంటే ఈ విశ్వం మొత్తాన్ని కూడా ప్రేమించగలిగిన వాడు, ఈ విశ్వం అంతా నాది అని భావించేటువంటి వాడు, ఈ విశ్వం మొత్తానికి బాధ్యత తీసుకున్నటువంటి వాడు అని అర్థం. కాబట్టి ఆ విధమైనటువంటి బ్రహ్మచర్యం యొక్క అర్థాన్ని మీరు గ్రహిస్తారని ఆలోచన. అట్లాగే వీర్య పతనం అనేది జరగకూడదు, మీకు కలలో కూడా జరగకూడదు. కొంతమందికి నిద్రలో కూడా స్ఖలనం అవుతుంటుంది. వీర్యాన్ని నిగ్రహించుకోగలిగితే మనకి మంచి ఓజస్సు, తేజస్సు కూడా వస్తుంది. కాబట్టి వీర్య పతనం కాకుండా మీరు ఆత్మ నిగ్రహంతో సాధన చేయవలసి ఉంటుంది. అందుకని బ్రహ్మచర్యం అనేది చాలా చాలా విశిష్టమైనటువంటిది. ఇంకా పోతే అస్థేయము. అస్థేయము అంటే ఇతరుల వస్తువులను దొంగిలించకుండా ఉండడం. అంటే ఇతరుల యొక్క సంపదను కానీ, ఇతరుల యొక్క వస్తువులను కానీ, ఇతరుల ఆనందాన్ని కానీ మనము దోచుకోకుండా ఉండడమే అస్థేయము. ఇతరుల యొక్క పర్మిషన్ లేకుండా వారి వస్తువులను మనం వాడుకోవడానికి వీలు లేదు. ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఇకపోతే అపరిగ్రహము. అస్థేయము అపరిగ్రహము ఒకలాగే కనిపించినప్పటికీ అపరిగ్రహము అంటే ఇతరుల నుంచి ఏమీ ఆశించకూడదు, నీ దగ్గర ఏది కూడా నిల్వ ఉండకూడదు. జీవించడానికి కొంత శ్రమ చేస్తావు, ఆ శ్రమకు తగిన ఫలితం మాత్రమే తీసుకోవాలి. నీ శ్రమకు మించినటువంటి ఫలితాన్ని నువ్వు ఆశించకూడదు. నీ దగ్గర ఏది కూడా బ్యాలెన్స్ ఉంచుకోవడానికి వీల్లేదు. ఈరోజు కొంత సంపాదన నీకు వచ్చింది అంటే నీ యొక్క అవసరాలు, కనీస అవసరాలను తీర్చుకుని మిగతాది ఇతరులకి దానము చేయవలసి ఉంటుంది. సాధకుడు తన యొక్క జీవిత అవసరాలని కనీసానికి తగ్గించుకోవాలి. ఇది అపరిగ్రహం. అట్లాగే నియమం గురించి తెలుసుకుందాం. వ్యక్తి తాను స్వయంగా పాటించాల్సినటువంటి విషయాలు. మళ్ళీ నియమం లోపల 5 విభాగాలు ఉంటాయి. శౌచము, సంతోషము, తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానము. ఈ ఐదింటి గురించి తప్పనిసరిగా తెలుసుకోవాలి. ముందుగా శౌచము.
శౌచము అంటే శుచి, శుభ్రత అని చెప్పొచ్చు. అందులో మళ్ళీ శారీరక శుభ్రత, మానసిక శుభ్రత. శరీరాన్ని శుభ్రం చేయడానికి మనం ప్రతిరోజు కూడా 2 సార్లు స్నానం చేస్తాము. అట్లాగే లఘుశంక, గురుశంక అంటారు, అది వెళ్ళిన ప్రతిసారి స్నానం చేస్తూ ఉంటాం. అయితే శరీరానికి బాహ్యంగా చేసేటువంటి స్నానము మాత్రమే శౌచము కాదు. మనస్సు కూడా కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరాలు అనేటువంటి అరిషడ్ వర్గాలు మనకు అంటకుండా శుచిగా, శుభ్రంగా ఉంచుకోవాలి. అట్లాగే మనము తీసుకునేటువంటి ఆహారం విషయంలో కూడా శుచిని పాటించాలి. మనం తీసుకునేటువంటి ఆహారాన్ని బట్టే మన యొక్క ఆలోచనలు ఉంటాయి. కాబట్టి ఆహారంలో కూడా రాజసిక, తామసిక, సాత్విక ఆహారాలు ఉంటాయి. మనము సాత్విక ఆహారాన్ని అంటే మనకు శక్తిని ఇచ్చేటువంటి ఆహారాన్ని మాత్రమే తీసుకుంటూ శారీరక, మానసిక శుచిని, శుభ్రతని పాటించవలసి ఉంటుంది. ఇంకపోతే రెండవది సంతోషము. సంతోషము అంటే తృప్తి. మనిషికి తృప్తి కనుక లేకపోతే అతడు ఏకాగ్రత సాధ్యం కాదు. ఏకాగ్రత లేనప్పుడు నీవు సాధన చేయలేవు. కాబట్టి మనిషికి తప్పనిసరిగా తృప్తి అనేది ఉండాలి. మరి దేని మీద తృప్తి? ఈరోజు నీకు ఏదైతే లభించిందో దాన్ని దైవ ప్రసాదంగా భావించి సంతృప్తిగా ఉండాలి. ఎవరైనా నిన్ను పొగిడారనుకోండి, సంతృప్తిగా ఉండండి. ఎవరైనా మిమ్మల్ని తిట్టారనుకోండి, అది కూడా దైవము అనుగ్రహించినటువంటి ప్రసాదంగా స్వీకరించండి. ఈరోజు లాభం వచ్చింది, తృప్తిగా ఉండండి. నష్టం వచ్చింది, అది కూడా దైవ ప్రసాదంగానే భావించి తృప్తిగా జీవించాలి. కాబట్టి ఏది లభిస్తే దాన్ని ప్రసాదంగా స్వీకరించగలగాలి, యాక్సెప్ట్ చేయగలగాలి. అలా మీరు తృప్తిగా ఉన్నప్పుడు మాత్రమే మీరు ఏకాగ్రత ఉండగలుగుతారు, సాధన చేయగలుగుతారు. కాబట్టి తృప్తి అనేది తప్పనిసరిగా అవసరం. ఇంకపోతే మూడవది తపస్సు. తపస్సు అంటే ఏంటి? నేను చాలామంది అయ్యప్పలను చూశాను. వాళ్ళు భజనలు చేస్తారు, డ్యాన్సులు చేస్తారు, పాటలు పాడతారు, గోల గోల చేస్తారు. కానీ తపస్సు చేసేటువంటి వాళ్ళు నాకు ఎక్కడ కనిపించలేదు. ఇక్కడ తపస్సు అంటే మళ్ళీ మనకి 3 రకాలైనటువంటి తపస్సు ఉంటుంది. కాయక తపస్సు, వాచక తపస్సు, మానసిక తపస్సు. కాయక తపస్సు అంటే బ్రహ్మచర్యము, అహింస, ఇవి మనము కాయక తపస్సుగా చెప్పుకోవచ్చు, అంటే శరీరానికి సంబంధించినవి. వాచక తపస్సు అంటే వాచకం అంటే నోటికి సంబంధించింది. నోటి ద్వారా శుద్ధమైనటువంటి ఆహారాన్ని స్వీకరించడమే కాకుండా భగవంతుని యొక్క కీర్తనలు, భజనలు చేయడమే కాకుండా మన యొక్క నోటిని అదుపులో ఉంచుకోవాలి. అంటే మౌనాన్ని పాటించాలి. మౌనం అనేది చాలా విశేషమైనటువంటిది. నీవు నోరు తెరిచావా భగవన్నామ స్మరణ జరగాలి.
లేదు మౌనాన్ని పాటించాలి. కాబట్టి వాచక తపస్సు అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటిది. దానివల్ల నీకు వాక్ సిద్ధి అనేది లభిస్తుంది. 41 రోజులు నీవు నిష్ఠగా కనుక సాధన చేసినట్లయితే 42వ రోజు నీవు ఏది అంటే అది జరిగి తీరాలి. వాక్ సిద్ధిని మనము సాధించాలి అంటే నీవు మౌన సాధన అనేది తప్పనిసరిగా చేయాలి. పోతే మానసికమైనటువంటి తపస్సు, సత్యాన్ని శోధించి సాధిస్తూ మానసికంగా భగవంతుని యందు దృష్టి నిలిపి చేసేటువంటి సాధన. నిరంతరము శ్రవణము, మననము, నిధిధ్యాస, అలా నీవు ధ్యానము చేస్తూ ఉండాలి. మనకి అప్పుడప్పుడు చెప్తుంటారు, గుడికి వెళ్తే కాసేపు కూర్చుని రావాలి అంటారు. చాలామంది అక్కడ కూర్చొని కొబ్బరికాయలు కొట్టుకొని తిని వస్తారు, అంతవరకే తెలుసు. కానీ కూర్చోవడం అంటే ఊరికే కూర్చోవడం కాదు, భగవంతుడి గురించి ధ్యానము చేయాలి. కాబట్టి ప్రతి అయ్యప్ప కూడా ధ్యానం చేయడము తప్పనిసరి. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము కనీసం 15-15 నిమిషాల చొప్పున ధ్యానము చేయడం అనేది నేర్చుకోండి, పాటించండి. పోతే ఇంకా నాలుగవ నియమం ఏంటంటే స్వ అధ్యాయము. స్వ అధ్యాయం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. చాలామంది స్వ అధ్యాయం అంటే ఏంటంటే ఏవైనా మంచి మాటలు ఎవరైనా చెప్తే వినండి అంటారు. అంటే గరికపాటి నరసింహారావు కానీ, చాగంటి కోటేశ్వరరావు లాంటి వాళ్ళు కానీ, ఇంకెవరైనా మంచి ప్రసంగాలు ఇస్తుంటే వాటిని శ్రద్ధగా వినండి అని చెప్తారు. ఓకే, అంతవరకు ఓకే. కానీ అదే స్వాధ్యాయం కాదు. భగవద్గీత, మహాభారతము, రామాయణము ఇవి చదవాలి. ఇవి చదవటమే కాదు, స్వ అధ్యాయం అంటే నిన్ను నీవు చదువుకోవాలి, నిన్ను నీవు తెలుసుకోవాలి. నిన్న నీవేం చేస్తావు, మనస వాచ కర్మన నీవు చేసినటువంటి తప్పులు, నీవు చేసినటువంటి పాపాలు ఏంటి, అది నీవు రియలైజ్ కావాలి. మళ్ళీ ఈ రోజు నుంచి వాటిని చేయకుండా చాలా జాగ్రత్త పాటించాలి. అలా ప్రతిరోజు నిన్ను నీవు అధ్యయనం చేసుకుంటూ ప్రతిరోజు ముందుకు సాగగలగాలి. కాబట్టి నీ గురించి నువ్వు తెలుసుకోవడమే స్వ అధ్యాయము అవుతుంది. స్వ అధ్యాయం లేకుండా నీవేమీ సాధించలేవు. నీ గురించి నువ్వు తెలుసుకోగలిగితే ఈ ప్రపంచం మొత్తాన్ని కూడా నువ్వు తెలుసుకున్నవాడివి అవుతావు. కాబట్టి స్వ అధ్యాయం అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటిది. అసలు ఈ విషయము అయ్యప్పలకి తెలియనే తెలియదు, చెప్పేవారు కూడా లేరు. ఇకపోతే చివరిది నియమాలలో ఐదవది ఈశ్వర ప్రణిధానము. ఈశ్వర ప్రణిధానం అంటే నిన్ను నీవు పూర్తిగా అయ్యప్పకి సమర్పించుకోవాలి. తన్ మన్ అంటారు. అంటే శరీరాన్ని, మనసుని పూర్తిగా మనము అయ్యప్పకి అంకితం చెయ్యాలి. అంటే ఎప్పుడు మనము అంకితం చేయగలుగుతాము, ఎప్పుడు మనం సమర్పణాభావంతో ఉంటాము అంటే నీలో అహంకారం అనేది పూర్తిగా తొలగిపోవాలి.
అహంకారాన్ని మొత్తము నీవు తీసి పక్కకు పెట్టగలిగినప్పుడు నిన్ను నీవు అయ్యప్పకి సమర్పించుకోగలుగుతావు. నీలో రాగద్వేషాలు కలగడానికి వీల్లేదు. కాబట్టి రాగద్వేషాలకు అతీతంగా, బంధాలకు అతీతంగా, ఆస్తులకి అతీతంగా, వీటన్నిటికీ కూడా నీవు అతీతంగా జీవిస్తూ అన్నింటినీ, ప్రతి దానిని కూడా నీవు ఈ భగవంతుడికి సమర్పిస్తూ ఉండాలి. సమర్పణా భావంతో ఉన్నప్పుడే భగవంతుడు నిన్ను అనుగ్రహిస్తాడు. కాబట్టి 41 రోజులు సాధన అనేది ఎందుకు పెట్టారు అంటే, మండల కాలం అనేటువంటి సాధన ఎందుకు పెట్టారు అంటే, 21 రోజులు కనుక మనము ఏ ఆహారం తీసుకుంటామో ఈ నాలుక మీద ఉండేటువంటి టేస్ట్ బడ్స్ అంటారు, అవి వాటికే అలవాటు పడి ఆ ఆహారాన్ని మాత్రమే ఇష్టపడతాయి. అట్లాగే 41 రోజుల మండల కాలం అనేది మనలో మానసికమైనటువంటి పరివర్తన రావడానికి పట్టేటువంటి సమయం. కాబట్టి శారీరకంగా, మానసికంగా మీరు పూర్తిగా మార్చబడి ఆధ్యాత్మిక వాతావరణంలో మంచి సత్ఫలితాలను పొందాలి అంటే మీరు తప్పనిసరిగా యమ నియమాలను పాటించి తీరాలి. ప్రతి అయ్యప్పకి యమ నియమాల గురించి తెలవాలి, ప్రతి గురువుకి తెలియాలి. గురుస్వాములు అనేటువంటి వాళ్ళు కూడా మీ యొక్క అజ్ఞానాన్ని పక్కకు పెట్టి, అహంకారాన్ని పక్కకు పెట్టి యమ నియమాలని పాటించడంలో మీరు ముందు ఉండి మీ శిష్యులని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ మీ యొక్క యోగా గురువు, ఆధ్యాత్మిక గురువు, దశమహావిద్యా సాధక్ Perumalla Mallareddy. All the best. స్వామి శరణమయ్యప్ప.